కావలి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పసుపులేటి సుధాకర్కు ఒక అవకాశం ఇవ్వాలని ఆయన సోదరుడు పసుపులేటి వెంకటేశ్వర్లు కోరారు. మంగళవారం పసుపులేటి కార్యాలయంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. స్థానికంగా లేడని పలువురు అసత్య ప్రచారం చేస్తున్నట్లు చెప్పారు. ఆయన తన కుమార్తె వివాహం కార్యక్రమాల్లో బిజీగా ఉన్నట్లు చెప్పారు. అధికార ప్రతిపక్ష పార్టీలు కావలి ప్రజలను మోసం చేస్తున్నట్లు తెలిపారు. వారిని నమ్మవద్దన్నారు. ఈ కార్యక్రమంలో మైనంపాటి జగదీష్, రాంబాబు, శ్రీనివాసులు, సాల్మాన్ రాజు, వెంకటరత్నం, గుంజె శ్రీనివాసులు, సాల్మాన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
మీకు గతంలో జరిగిన విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలుసు. మేము బీజేపీలో ఉన్నాము. బీజేపీలో నుంచి వేరే తెలుగుదేశంలోకి ఎన్నెన్నో కార్యక్రమాలు అన్నీ చేసాము, మీ అందరికి కూడా తెలుసు. కానీ అన్నీ వదిలిపెడితే మొన్న సభ పెట్టాం భారీగా. ఈ ముప్పై ఐదు సంవత్సరాలు నాకు తెలిసిన కాడి నుంచి నేను ఏడు సార్లు ఎలక్షన్లో ఓటేస్తున్నాను, ఎంతోమంది ఎమ్మెల్యేలు చూశాను. అలాంటి ఒక అధికారంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి పెట్టేటువంటి సభని ఒక్క పసుపులేటి సుధాకర్ గారు రెండు రోజుల్లో సభ అనేది కండక్ట్ చేసి దిగ్విజయంగా నలభై వేల మంది జనం వచ్చారు, మీరు అందరికీ తెలుసు. అది అది పెట్టిన తర్వాత కొన్ని మా సొంత పనులతోటి సుధాకర్ గారు వాళ్ళ పాపది ఫంక్షన్ అయితే ఆయన వెళ్ళారు. ఇక్కడ కొంతమంది వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా సుధాకర్ వెళ్ళిపోయారు, నిలబడతలేదు అని ప్రతి గ్రామంలో చెప్పడం జరుగుతుంది. మేము మా మా సోదరుడు సుధాకర్ గారు కడ రక్తబొట్టు వరకు ప్రజల కోసం ఆయన శ్రమించి పనిచేస్తారని చెప్పడం జరిగింది. నాకు ఈరోజు చెప్పారు. ఆయన కొన ఊపిరి ఉన్నంత వరకు ఈ నియోజకవర్గాన్ని ఆయన నిద్రపోయేటప్పుడు కూడా ఈ నియోజకవర్గం ఈ నియోజకవర్గం అనే తపన పడుతున్నాడు. ఆయన ఇక్కడ రావాల్సిన అవసరం కూడా లేదు. అదే తెలంగాణలో పోటీ చేస్తే ఆయన గెలిచి అక్కడ ఉంటాడు. కానీ చిన్న స్థాయి నుంచి ఒక చిన్న స్థాయి నుంచి మారుమూల పల్లెటూరు నుంచి ఆయన అంత ఎత్తుకు ఎదిగి మళ్ళా ఇక్కడ వెనక్కి వచ్చి, అంటే నా మా సోదరుడు అని చెప్పడం కాదు, వాస్తవాలు చెప్తున్నాను. ఆయన అలాంటి తపన, అంతకంటే కూడా ఆయన భాగస్వామి సుగుణమ్మ గారు చాలా ఆయన కంటే రెండు గంటలు ఎక్స్ట్రా పనిచేస్తుంది. ఎవరైనా వంద
ఇప్పుడు నేను ప్రధాన పార్టీలో నుంచి తెలుగుదేశంలో పది సంవత్సరాలుగా ఉండి అక్కడ నేను ఏం చేయాలన్నా ప్రతిదానికి వ్యతిరేకం, ప్రతిదానికి ఏదో ఒక ఇబ్బంది. సుధాకర్ అన్న చేసిన కార్యక్రమాల్లో ప్రతిదీ వింటున్నాను, చూస్తున్నాను. సుధాకర్ అన్న చేసిన కార్యక్రమాలకి నేను చిత్తశుద్ధితో అన్నగారిని గెలిపించుకోవడానికి ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని వదిలి మన సుధాకర్ అన్న నాయకత్వాన్ని బలపరచడానికి సుధాకర్ అన్న కాడికి వచ్చాను. ఆయన చేర్చిన ఆయన చేసిన కార్యక్రమాలు ఆయన చేసిన కార్యక్రమాలు, వీధి లైట్లు అయితేమి, గుళ్ళకి బళ్ళకి ఇచ్చిన దాన ధర్మాలు, ఆయన ఆయన దగ్గర ఉన్న ప్రతి కార్యకర్తని నిలబెట్టే విధానం అన్ని చూసి నేను ఆకర్షవంతులయ్యి మన సుధాకర్ అన్నని శక్తి వంచన లేకుండా ఏదో విధంగా ఎలాగైనా సరే సుధాకర్ని గెలిపించే దాంట్లో నా వంతు సహాయం నేను పూర్తిగా బాధ్యత వహిస్తానని మన మీడియా మిత్రులందరి ముందు ఒప్పుకొని పెద్దలందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.